అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల 5వ తేదీన రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి రెండు పథకాలకు సంబంధించి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామందికి చూపిస్తుంది. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఓకే, చూడండి, మనకి ఈ అక్టోబర్ 5వ తేదీన రైతుల ఖాతాలో పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే 18 విడత ఉన్నాయో ఆ 18 విడత డబ్బులు అయితే వేయబోతుంది అనమాట ప్రధానమంత్రి మోడీ గారు ప్రభుత్వం. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో, ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటారో వారికి పిఎం కిసాన్ 18 విడత 2000 రూపాయలు పడటం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి రేపటి వరకు ఈ యొక్క అవకాశం ఉంది. అయితే ఈ సాయంత్రం 4వ తేదీ సాయంత్రం లోపే ఆ ఈకేవైసీ మొబైల్లో చేసుకునేది అయితే బ్లాక్ అయితే అయిపోద్ది అనమాట. ఎవరైనా ఈకేవైసీ చేసుకోవాలనుకుంటే మొబైల్లో చేసుకోవచ్చు. లేదనుకునే అలా వారు కామన్ సర్వీస్ సెంటర్ కానీ మీ సేవకు కానీ వెళ్ళి ఈకేవైసీ చేసుకుంటే ఈరోజు సాయంత్రంలో కల్లా వారికి రేపు డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుంది అనమాట. అలాగే దీనితో పాటు రైతులకు పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతోంది. కానీ దసరా కానుకగా అదైతే వేయబోతుంది అనమాట. అంటే మనకి రేపటి నుంచి ఈ 12వ తేదీలో కల్లా రైతుల ఖాతాలో రైతుల పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది. దీనికోసం అప్లై చేసుకోవాలని రైతులకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. వారు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 1B అడంగలు, పొలానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని ఇచ్చినట్లయితే వ్యవసాయ అధికారులు అలాగే ఎవరైతే ఉంటారో గ్రామాధికారులు వారు ఆ యొక్క పోర్టల్ అయితే ఎక్కించడం అయితే జరిగింది అనమాట, రైతుకు సంబంధించిన డీటెయిల్స్. సో మనకి 5వ తేదీ నుంచి 12వ తేదీలు కల్లా ఈ యొక్క రైతుల పెట్టుబడి సాయం అయితే ఖాతాలో అయితే పడటం అయితే జరిగింది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.